అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
Kolkata junior doctor Abhaya కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆమె పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు రావడంతో ఆమెను ఎంత క్రూరంగా చంపారో బయటపడింది. ఆఖరి నిమిషం వరకు నరక యాతన అనుభవించిన ఆమె మృతి చెందినట్లు తెలుస్తోంది. అంతేకాదు, ఆమెపై ఉన్న గాయాలు, ఆమెను ఎలా హింసించారో అనేది చెబుతున్న పోస్ట్ మార్టం రిపోర్ట్ చూస్తే ఎవరికీ కూడా కన్నీళ్లాగవు. నిర్భయ ఘటన దేశాన్ని ఉలిక్కిపడేలా చేసింది. బస్సులో యువతిపై సామూహిక అత్యాచారం చేసి ఆమె మృతికి కారణమయ్యారు కీచకులు. ఎంతగానో హింసించి మృగాలుగా మారి ఆమెను ఆసుపత్రి పాలు చేశారు. ప్రాణాలతో పోరాడిన నిర్భయ ఇంటర్నల్ ఇంజరీస్ వల్ల ప్రాణాలు కోల్పోయింది. అలాంటి ఘటన జరగకూడదని, ఏ అమ్మాయికి ఇలాంటి పరిస్థితి రాకూడదు అని దేశ ప్రజలందరూ అనుకున్నారు. కానీ మరోసారి అలాంటి ఘటనే జరిగింది. ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ అభయ దారుణంగా అత్యాచారం, హత్య చేయబడింది. ఆమె మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించగా రిపోర్టులో దారుణ విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆమె ఒంటిపై పద్నాలుగు చోట్ల తీవ్రమైన గాయాలున్నాయని తేలింది. తల, ముక్కు, కుడి దవడ, మెడ, ఎడమ చేయి, భుజం, జననాంగనాలపై గాయాలైనట్లు తేలింది. ఇవన్నీ ఆమె బతుకున్నప్పుడే జరిగాయని, దీని ప్రకారం చూస్తే ఆమె హింసకు గురై ఆ నొప్పితో ఎంతగానో బాధపడిందని తేలింది. ఒత్తిడితో కూడిన పెనిట్రేషన్ జరిగిందని, ఆమె జననాంగనాల్లో వీర్యం కూడా లభ్యమైందని తేలింది. ముఖ్యంగా గొంతు నులిమి ఊపిరాడకుండా చేయడం వల్లే అభయ మృతి చెందినట్లు గుర్తించారు. శరీరంపై కొరికిన ఘాట్లు, గోళ్లతో గీచిన గాయాలు ఉన్నాయి. ఆమెపై బలవంతంగా లైంగిక దాడి జరిగిన ఆనవాళ్లు కూడా ఉన్నాయి. అందువల్ల ఆమె వ్యక్తిగత అవయవాల వద్ద తీవ్ర గాయమైంది. అంతేకాదు, ఆమెపై తీవ్రంగా కొట్టడం వల్ల ఊపిరితిత్తుల్లో అధిక మొత్తంలో రక్తస్రావం జరిగినట్లు పోస్టుమార్టంలో గుర్తించారు. తనను తాను కాపాడుకునేందుకు తన శక్తి మేరకు పోరాడింది అభయ. ఆ సమయంలో ఆమెపై దాడి చేయడంతో మల్టిపుల్ ఇంజరీస్ అయ్యాయి. కానీ ఎముకలు మాత్రం ఎక్కడా కూడా విరగలేదు. అయితే అభయ కొన ఊపిరితో ఉన్న సమయంలో స్పృహ కోల్పోగా అప్పుడు కూడా ఆమెపై లైంగిక దాడి జరిగినట్లు తేలింది. అత్యాచారం చేసిన తర్వాత అభయ మృతదేహాన్ని సెమినార్ హాల్లోని పోడియం వద్ద వదిలేసి వెళ్లిపోయాడు నిందితుడు సంజయ్ రాయ్. ఆ కుర్తా చిరిగిపోగా ట్రౌజర్ మాత్రం కనిపించలేదని, మెడ నుంచి మోకాలి వరకు నీలం రంగు బెడ్షీట్ కప్పుందని మృతదేహాన్ని తొలిసారి చూసిన ఓ సాక్షి తెలిపాడు. అలాగే ఆమె laptop, notebook, cell phone, water bottle పక్కనే ఉన్నాయని చెప్పాడు. తనపై దాడి జరుగుతున్న సమయంలో అభయ తనను తాను కాపాడుకునేందుకు ప్రయత్నించింది. నిందితుడు సంజయ్ రాయ్ కళ్ళ నుంచి మెడ వరకు, అలాగే చేతులపై అభయ చేసిన గాయాలున్నట్లు గుర్తించారు. అభయ రక్తం, చేతిగోళ్ల నమూనాలు, నిందితుడి గాయాల ఆధారంగా అత్యాచారం చేసింది సంజయ్ రాయ్ అని కన్ఫర్మ్ చేశారు.
అభయ తనను తాను ప్రాణాలతో కాపాడుకునేందుకు ఎంతగానో ప్రయత్నించింది, కానీ ఓడిపోయింది. ఓ దుర్మార్గుడి బలం ముందు నిలవలేకపోయింది. ఎంత ఏడ్చిందో, అరవాలని ఎంత ప్రయత్నించిందో, కానీ ఏం చేయలేకపోయింది. ఆఖరికి ప్రాణాన్ని వదిలింది. ఇప్పుడు దేశమంతా ఆమెకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. డాక్టర్లందరూ రోడ్డెక్కారు. ప్రజల ప్రాణాలు కాపాడుతున్న డాక్టర్లకే రక్షణ లేకపోతే ఎలా అని ప్రశ్నిస్తున్నారు డాక్టర్లు.